Audio Jungle.
అందరికీ నమస్తే, welcome to Anand Agriculture Farms. మనం ఒక వీడియో స్టోరీ పెట్టడం జరిగింది. ఏ స్టోరీ పెట్టడం అంటే గడ్డి కట్టలు పెట్టడం అయిపోయింది అని స్టోరీ పెట్టడంతోనే చాలామంది అడిగారు, అన్న ఎన్ని గడ్డి కట్టలు పెట్టిర్రు, ఎంత ఖర్చు అయింది అని అడిగారు. సో మన ఖర్చు ఎంత అయింది, గడ్డి కట్టలు ఎన్ని పెట్టినాం అనేది, ఫామ్లో ఎన్ని పెట్టడం జరిగింది అనేది ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఫామ్లో వచ్చేసి నా వెనక చూసుకోవచ్చు. నా వెనక చూసుకుంటే మనం పాతది అంటే వానాకాలం పంటకు, ఇప్పుడు ఇది ఏసంగి పంట కదా, ఈ వానాకాలం పంటకు వేసుకున్న గడ్డి కట్టలు ఇవి. ఆ గడ్డి కట్టలు వచ్చేసి ఇప్పుడు దాదాపు మన దగ్గర ఎన్ని ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. సో అవి వచ్చేసి ఒక 275 దాకా ఉన్నాయి. 270 అంటే 280 వరకు ఆ గడ్డి కట్టలు, పాత గడ్డి కట్టలే ఒక 280 వరకు ఉన్నాయి. మాకు అవి మంచిగా తింటే కాబట్టి అవి ఉంచుకున్నాం, వాటి సేఫ్టీ కూడా బరాబరే ఉన్నది. ఇప్పుడు వచ్చేసి కొత్త కట్టలు ఎన్ని పెట్టినామో తెలుసుకుందాం. సో ఈ నా పక్కకు వచ్చేసి పెద్ద కుప్ప ఉన్నది. మనకి ఇందులో గడ్డి కట్టలు వచ్చేసి ఈ కుప్పలో వచ్చేసి ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టేసుకుందాం. సో కింద వచ్చేసి 10 ఉన్నాయి. 10 పైకి 10 కాబట్టి ఒక్క లైన్ 55 కట్టా ఉంటాయి. సో ఇందులో ఎన్ని లైన్స్ ఉన్నాయో క్యాలిక్యులేట్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 ఉన్నాయి. 11 ఇంటూ 55 వేసేస్తే 605, 605 కట్టలు ఇందులో ఉన్నాయి. ఈ పాత కుప్ప వచ్చేసి ఇందులో 280 కట్టలు ఉన్నాయి. సో చూసుకుందాం, అన్ని క్యాలిక్యులేట్ చేస్తే ఇప్పుడు మన ఫామ్లో ఈరోజు ప్రస్తుతం వచ్చేసి ఎన్ని కట్టలు ఉన్నాయో చూద్దాం. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మన చాప్ కట్టర్ అక్కడ ఉంది కాబట్టి ఇక్కడనే గడ్డి కట్టలు కట్టనీకి, అంటే I mean chopping చేయనీకి, కుట్టి పట్టనీకి ఇక్కడ కొన్ని కట్టలు వేసుకున్నాం. ఇవి వచ్చేసి ఒక 26-30 కట్టలు ఉంటాయి. ఇవి కూడా క్యాలిక్యులేట్ చేసుకుందాం. సో ఈరోజు డేట్ వచ్చేసి 11 May 2025. ఈరోజు ప్రస్తుతం మా ఫామ్లో ఎన్ని కట్టలు ఉన్నాయనేది లెక్క చేయడమే ఈ వీడియో ఉద్దేశం. సో ఎంత ఖర్చు అయింది అనేది కూడా లాస్ట్కి తెలుసుకుందాం. ఇక్కడ ఒక 30 వచ్చేసినాయి. ఇప్పటికే 2 కుప్పలు చూపించినాం. మళ్ళీ ఇంకొక కుప్ప కూడా ఉన్నది, దాన్ని కూడా చూసేద్దాం. మన ఫామ్లోకి ఎంట్రీ కాగానే ఒక గడ్డి కొట్టలు ఉంటుంది. ఇది ఎందుకు అని అంటే ఒక గోడలాగా అడ్డంలాగా పెట్టేసినాం. సో ఇందులో వచ్చేసి ఎన్ని ఉన్నాయి అనేది లెక్క పెట్టేద్దాం. ఫామ్ ఎంట్రీలోనే మనం ఇక్కడ గోడ అంటే సైడ్కి జాలి ఉంది, బయట నుండి కనబడద్దనే గోడలాగానే పెట్టుకున్నాం. సో ఒక లైన్కి వచ్చేసి యావరేజ్గా 25 కట్టలు ఉన్నాయి. 25 కట్టలు ఇక్కడ ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాం. లైన్స్ వచ్చేసి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ఉన్నాయి. 25 ఉన్నాయి కదా ఒక లైన్కు. సో 13 లైన్లు ఉన్నాయి. మొత్తం వచ్చేసి ఒక 325 కట్ట, 325 కట్టలు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుందాం. మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటే అందులో 600, ఈ 325, అక్కడ ఒక 30 కట్టలు, అవి ఒక 250, ఇవే వచ్చేసి ఎంత అవుతాయి అని అంటే ఒక ఇవే 600 కట్టలు అయితే అక్కడ పెద్ద కుప్పలు కూడా 600 కట్టలు అయినాయి. సో మొత్తం వచ్చేసి 1200 కట్టలు ఉన్నాయి. మరి మీకు యానిమల్స్ ఎన్ని ఉన్నాయి అని అంటే మన దగ్గర వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ 15 యానిమల్స్ ఉన్నాయి. ఒక 10 యానిమల్స్ దాకా ఇంతకుముందు రీప్లేస్ చేసేసినాం, అంటే I mean తీసేసినాం కానీ రీప్లేస్ చేసేది ఉన్నది. ఈ సమ్మర్ ఎండింగ్ వచ్చే టైంలోనే మనం యానిమల్స్ తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. సో అన్నిటికీ సరిపోగా కూడా మాకు మిగులుతాయి. ఎందుకు ఇన్ని ఎక్కువ పెట్టుకున్నాం అనేది తెలుసుకుందాం దా.
ఇప్పుడు వచ్చేసి ఈ రోజు వరకు వచ్చేసి అయితే మన ఫామ్లో వచ్చేసి మొత్తం 1200 కట్టల వరకు ఉన్నాయి. ఈ 1200 కట్టలు మనకు ఎక్కువే, సరిపోంగా కూడా మిగులుతాయి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా చూసుకోవచ్చు, పేన పంటకు కూడా మిగలడం జరిగింది. ఈ గడ్డి కట్టలు అనేటివి మాకే 2 బేలర్స్ ఉన్నాయి. ఆ 2 బేలర్స్తో మేమే కట్టుకున్నాం. సో మా ఖర్చు వచ్చేసి డీజిల్ ఖర్చే కానీ మనకు ఎక్కువ ఖర్చు ఏం లేదు. డీజిల్ ఖర్చును, డ్రైవర్ ఖర్చు, ఇవే చిన్న చిన్న ఖర్చులే ఉన్నాయి. సో మనం కూడా ఎక్కువ ఎక్స్పెన్సివ్గా ఖర్చు చేయాల్సిన అవసరం ఒకటి లేదు. మళ్ళీ ఒకటి ఏంది అని అంటే మనకు సీజన్ ఎండింగ్ టైంలో చాలామందికి గడ్డి కట్టలు అవసరం పడుతూ ఉంటాయి. ఆ గడ్డి కట్టలు అవసరం పడడం వల్ల మనం ఏం చేస్తాం, ఆ గడ్డి కట్టలు అనేది సేల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కావాలంటే కూడా కాంటాక్ట్ కావచ్చు. ఆ టైంలో ఈ టైంలో మనం తీసుకొచ్చి స్టోర్ చేసి ఎప్పుడైతే అవసరం పడుతుందో అవసరం పడ్డప్పుడు సేల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకు సరిపోగా మిగిలిన అనేది మనం ఇక్కడ లోకల్ వచ్చేసి ఒక 60 రూపాయలకు ఒక కట్టను సేల్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా 60 రూపాయలకే కట్ట ఇస్తాం. ఏది మా ఫామ్ నుండి కొంటపోతే ఆ ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ అనేటివి కూడా మీరే భరించుకోవాల్సి వస్తుంది. మేము ఎలాంటి ట్రావెల్ కానీ ఏది కానీ మేము అరేంజ్ చేయము, ఒక లేబర్ తప్ప ఏది అరేంజ్ చేయలేము. ఎందుకంటే ఆ రిస్క్ అనేది మేము తీసుకోం కాబట్టి ఎవరికైనా కావాలంటే కూడా కాంటాక్ట్ కావచ్చు. ఇప్పుడు సీజన్ ఉన్నది కాబట్టి ఇప్పుడు కూడా కట్టడం జరుగుతుంది. మనకు వచ్చేసి దాదాపుగా ఇప్పుడు ఈ 1200 కట్టలు అంటే పాతే కాబట్టి డీజిల్ ఖర్చు, ట్రాక్టర్లు మనయే, బేలర్లు మనయే కాబట్టి ఖర్చు ఏం ఎక్కువ లేదు. సో మనకు వచ్చేసిన ఖర్చు ఒక 5,000 ఖర్చు అయింది. 5,000 ఖర్చు ఒక 5 లేబర్లను పెట్టి మన ఈ గడ్డి కట్టలన్నీ ఇక్కడికి జారగొట్టడం అనేది జరిగింది. అంటే మొత్తం వాళ్ళతోనే కాదు, మేము కూడా జారగొట్టుకున్నాం ఓన్గా మనకు వీలైనప్పుడు. అది కూడా మన ట్రాక్టర్లనే లోడింగ్ చేసుకొని దగ్గరలోనే ఇక్కడికి జారగొట్టుకొని మనం ఇలా కుప్ప పెట్టుకోవడం జరిగింది. సో మళ్ళీ ఇంకొక ఖర్చు వచ్చేసి నాకేమవుతుంది అని అంటే వీటిపైన పరదలు, వీటి పైన పరదలు కప్పుకోవడానికి మాత్రం ఖర్చు అవుతుంది. సో దాదాపుగా అందాజుగా నాకు వచ్చింది ఒక 10,000 ఖర్చు కూడా రాలేదు. సో ఒక 7-8 వేల ఖర్చు లోపల నేను 1200 కట్టలు పెట్టుకోవడం అనేది జరిగింది. ఎవరైనా పెద్ద డైరీ ఫార్మర్స్ ఉంటే మీరు ఓన్గా ఒక బేలర్, సెకండ్ హ్యాండ్లో ఒక బేలర్ కానీ సెకండ్ హ్యాండ్లో ఒక ట్రాక్టర్ కానీ తీసుకొని మీరు ఓన్గా గడ్డి కట్టలు కట్టుకొని లేబర్ ఖర్చుతోనే ఎల్ల తీసుకుంటే డైరీ ఫామ్ అనేది ఇంకింత మరింత లాభాలకు వస్తుంది. సో నాకు ఇదేంది పెద్ద ఎక్స్పెన్సెస్ కాదు కాబట్టి నేను ఎక్కువ శాతం గడ్డి కట్టల మీద ఎప్పుడు కూడా ఎక్కువ ఖర్చు చేయలేదు. ఫైనల్గా ఒక చిన్న విషయం ఏంది అని అంటే, నేను ఒక్కనే ఎదగడం కాదు, నాతో పాటు మీరు కూడా ఎదగాలనే ఆలోచన నాకున్నది. ఆ ఆలోచన ప్రకారమే ఎవరికైనా బ్రీడింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ, బ్రీడ్ను డెవలప్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, ఏది ముర్రా బ్రీడ్ను డెవలప్ చేసుకోవాలి, బ్లడ్ లైన్స్ను డెవలప్ చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ కావచ్చు. మనం పడ్డలను కానీ బర్రెలను కానీ మన దగ్గర సేల్కు ఉన్నవి మాత్రమే, మేము సేలింగ్ చేయట్లేదు. ఏదైతే మా దగ్గర నుండి మేము డెవలప్ చేయంగా ఒకే లైన్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక లైన్ ఉంటే ఆ లైన్లో ఒక 2-3 బఫెలోస్ ఎక్కువ ఉంటే వాటిని ఎవరికైతే బ్రీడింగ్ పైన ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి సేల్ చేయడం అనేది జరుగుతుంది. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే బ్రీడింగ్ పైన మాకు కాంటాక్ట్ కావచ్చు, మా నుండి పూర్తి సపోర్ట్ ఉంటుంది. మన దగ్గర ఉన్న బ్లడ్ లైన్స్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా బ్రీడ్ను డెవలప్ చేసుకోవచ్చు. డెవలప్మెంట్ గురించి కూడా తర్వాత వీడియోలలో మాట్లాడుకుందాం. ఎవరికైనా డెవలప్మెంట్ పైన ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన కాంటాక్ట్ కాండి. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, మనం ఎలాంటి సప్లయర్స్ కాదు, సేల్స్ కూడా చేయడం జరగదు. సో మన దగ్గర అయితే ఎక్సెసివ్గా ఉన్న యానిమల్స్ని మాత్రమే తీసేయడం జరుగుతుంది. వీటిని మాత్రం మీకు డెవలప్మెంట్ పర్పస్లో ఇవ్వడం జరుగుతుంది.